రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ న్యాయయాత్ర మూడో రోజుకి చేరుకుంది. యాత్రలో భాగంగా ఈరోజు వంశీ చందర్రెడ్డి మరియు స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్లు ప్రభుత్వ డిగ్రీ కళాశాల మరియు జూనియర్ కళాశాలను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ షాద్నగర్ నియోజకవర్గంలో చేపట్టిన న్యాయయాత్రలో ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో షాద్నగర్ శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్కు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, వారికి లభిస్తున్న మన్ననలు శంకర్ సేవలను చూసి గర్వంగా ఉందన్నారు. షాద్నగర్ నియోజకవర్గంలో చేపట్టిన పాలమూరు న్యాయయాత్రలో ఎక్కువగా విద్యార్థులు వినతి పత్రాలు అందించారని అన్నారు. గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం విద్యారంగాన్ని నిర్లక్ష్యం చేసిందని, కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్యను అందిస్తానన్న గత ప్రభుత్వ విద్యార్థులకు కనీసం వసతులను సైతం కల్పించలేకపోయిందని విమర్శించారు. పాలమూరు న్యాయయాత్రలో భాగంగా విద్యార్థుల కోరిక మేరకు షాద్నగర్ పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలను మరియు జూనియర్ కళాశాలలను పరిశీలించడం జరిగిందన్నారు. ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో విద్యార్థులకు అవసరమైన సదుపాయాలను స్థానిక ఎమ్మెల్యే శంకర్ కల్పించారని చెప్పారు. ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులు చదువుకోవటానికి ఏమాత్రం యోగ్యంగా లేదని, రాష్ట్ర ప్రభుత్వం తరపున నిధులను కేటాయింపజేసి జూనియర్ కళాశాల స్థితిగతులను మార్చే బాధ్యత ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ తీసుకుంటారని అన్నారు. ఒకవేళ ప్రభుత్వం నుంచి నిధులు కేటాయింపులో ఆలస్యం జరిగితే సిఆర్ఎస్ ద్వారా నిధులను సేకరించి కళాశాలలో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఏది ఏమైనా ప్రభుత్వ జూనియర్ కళాశాల శిథిలావస్థలో ఉంది. కళాశాల లోపల ఉన్న మరుగుదొడ్లు కూడా సరిగ్గా లేవు. మరి ప్రస్తుతం వీరు చెప్పిన విధంగా జూనియర్ కళాశాలలకు నిధులు కేటాయించి అభివృద్ధి చేస్తారా లేక మాటలకే పరిమితం అవుతుందా అని వేచి చూడాల్సిందే. ఏది ఏమైనా ఎన్ని ప్రభుత్వాలు మారినా ఎందరో నాయకులు మరిన్ని ఉచిత పథకాలు ఇచ్చే కంటే ప్రైవేట్ పాఠశాలలు, ప్రైవేటు ఆసుపత్రులను నిరోధించి ఫీజుల కట్టడి చేసే అవసరమైతే వాటిని మూసివేసి ప్రభుత్వమే ప్రైవేటు సంస్థలు కల్పిస్తున్న సౌకర్యాలు ప్రభుత్వమే కల్పించి ప్రజలకు ఉచిత విద్యను మరియు ఉచిత వైద్యాన్ని అందిస్తే ప్రతి ఒక్క వర్గం ప్రజల ఆర్థిక పరిస్థితి మెరుగుపడి ఆర్థిక పురోగతిని సాధిస్తారు. కష్టపడి పనిచేసే సంపాదించిన ప్రతి రూపాయి పిల్లల చదువులకు, ఆసుపత్రులకు ఖర్చు చేస్తున్నారు. ఉచిత పథకాలు ఇవ్వటం వల్ల అప్పటి వరకు బాగానే ఉంటుంది, కానీ ప్రజలు మాత్రం అభివృద్ధి చెందలేరు. వాస్తవానికి ప్రజలకు ఉచిత విద్యను మరియు ఉచిత వైద్యాన్ని అందిస్తే అన్ని వర్గాలు అభివృద్ధి చెందుతాయి అని, అప్పుడు రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుందని ప్రజలు ఆశిస్తున్నారు. చూడాలి మరి ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం నాణ్యమైన విద్య, వైద్యం ప్రజలకు ఎంత మేరకు అందుబాటులో ఉంచుతుందో వేచి చూడాల్సిందే.
రాహుల్ గాంధీ గారు చేపడుతున్నటువంటి భారత్ జోడో న్యాయ యాత్రని పూర్తిగా తీసుకొని పాలమూరు న్యాయయాత్ర చేపడుతున్న సందర్భంగా గత 3 రోజులుగా షాద్నగర్ నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ గారి ఆధ్వర్యంలో ఈ యాత్ర కొనసాగుతున్న సందర్భంగా ఏ గ్రామానికి వెళ్ళినా, అంటే షాద్నగర్ నియోజకవర్గంలో ఈ యాత్ర ప్రారంభమై మొదటి రోజు కొత్తూరు, నందిగామ మండలాలు, నిన్న రెండవ రోజు కొందుర్గు, చౌదర్గూడ మండలాలు, ఇవాళ మూడవ రోజు కేశంపేట, ఫరూక్ నగర్ మండలాలు పర్యటిస్తుంటే ఏ మండలానికి వెళ్ళినా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు షాద్నగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి విద్యారంగానికి సంబంధించినటువంటి స్థితిగతుల గురించి మాకు శాసనసభ్యుల వారికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది, కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ప్రత్యేకించి షాద్నగర్ పట్టణంలో ఉన్నటువంటి డిగ్రీ కాలేజ్ గురైతే శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత శంకర్ గారు చొరవ తీసుకొని డిగ్రీ కాలేజ్కి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇంప్రూవ్ చేయడానికి సహకరించడం జరిగింది. దానికి విద్యార్థులు వారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి జూనియర్ కళాశాల ఏదైతే ఉందో జూనియర్ కళాశాలకు సంబంధించి ఏమాత్రం కూడా వసతులు సక్రమంగా లేవు. చదువుకి యోగ్యంగా లేనటువంటి జూనియర్ కళాశాల షాద్నగర్లో ఉన్నది. దాన్ని గత బీఆర్ఎస్ ప్రభుత్వం సంపూర్తిగా ఎన్నికలకు ముందేమో కేజీ టు పీజీ మేము అధికారంలోకి వస్తే కేజీ టు పీజీ ఉచిత విద్య అందిస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేయడం వల్లనే ఇవాళ మనం చూస్తున్నటువంటి ఈ పరిస్థితి షాద్నగర్లో ఉన్నటువంటి జూనియర్ కళాశాలలు. ఇవాళ ఇది చూసినటువంటి మేము వీర్లపల్లి శంకర్ గారి ఆధ్వర్యంలో ఈ జూనియర్ కళాశాల స్థితిగతులు చూడడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఇక్కడ అంటే ఏ మాత్రం కూడా మన ప్రాంతాన్ని, మన షాద్నగర్ విద్యార్థులు చదువుకోవడానికి యోగ్యంగా ఏమాత్రం కూడా ఈ కళాశాల లేదు. మా దృష్టికి వచ్చింది కాబట్టి మేము ఇక్కడ చూడడం జరిగింది. అలానే ఇవాళ విద్యార్థులకు, అధ్యాపకులకు మేము హామీ ఇస్తున్నాము, ప్రభుత్వం తరపున ఈ కళాశాల స్థితిగతులు మార్చే బాధ్యత ఈ నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి వీర్లపల్లి శంకర్ గారు ఖచ్చితంగా తీసుకుంటారు. దీనికి కావాల్సినటువంటి నిధులు కేటాయిస్తాము. ప్రభుత్వం నుంచి ఒకవేళ నిధులు కేటాయించడంలో ఏమైనా అంటే టైం బౌండ్ ఏమన్నా ఇబ్బందులు ఉంటే సిఆర్ఎస్ ద్వారా, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ద్వారా నిధులు కేటాయింపజేసి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు వారు నిజంగా వారి తల్లిదండ్రులు ఆశించినట్టుగా, అధ్యాపకులు ఆశించినట్టుగా ఈ విద్యార్థులు రాణించేటట్టుగా వాళ్ళకు కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు ఏర్పాట్లు కూడా చేస్తామని హామీ ఇస్తున్నాం.